ఆరుద్ర పురుగు ఒకసారి దీని గురించి ఇంగ్లీష్లో చెప్తాను. Its scientific name is Trombidium grandissimum. It's commonly known as the giant red velvet mite. Is a species of mite in the genus Trombidium in the family Trombidiidae. This common mite is endemic to northern and central India, especially in the central plateau, and it primarily inhabits arid regions. మన హిందూ మైథాలజీలో ఆరుద్ర నక్షత్రము ఆరవది. హిందువులు రాశి చక్రములో ఆరుద్రని తారగా, ఇది నాలుగో పాదంలో ఉంటుంది. మిథునము జెమిని అను రాశికి చెందినది. వ్యవసాయము మొదలుపెట్టుటకు ఆరుద్ర కార్తె అనుకూలమైనది. ఈ కార్తెలో మాత్రమే కనబడేది ఆరుద్ర పురుగు. చూడండి, ఒకదాని వెనుక ఒకటి ఎంత చక్కగా అవి విడివిడి నడకలు వేస్తూ ముందుకు సాగుతున్నాయో. దీని యొక్క శరీరము సుతిమెత్తగా makmul బట్టలాగా ఉంటుంది. ఎర్రగా బుర్రగా బొద్దుగా ఉండే ఈ పురుగుని చూడగానే చాలా ముద్దొస్తుంది ఎవరికైనా. అందంగా ఉండే ఈ పురుగు పంటలకు మంచి నేస్తం. ఏడాదికి ఒకసారి మాత్రమే, అంటే మెరుగు మొదలైన రోజు నుండి ఇవి భూమికి మొలిచిన ఎర్ర మొగ్గల్లా ప్రత్యక్షమవుతాయి. మన తెలుగువారిలో నల్లపూస అయ్యావు అనే మాట వాడుకలో ఉంది కదా. అంటే ఎంతో కాలానికి వచ్చిన బంధువుని బొత్తిగా నల్లపూస అయినావు, మీ కటాక్షం ఇప్పుడు కలిగిందా మా పైన అని అంటారు చూడండి. అంటే ఎప్పుడో ఒకసారి మన ఇంటికి వచ్చే చుట్టాలు కానీ బంధువులు కానీ అలా ఎక్కడో ఒక చోట కనబడితే ఆ విధంగా అంటాం చూడండి. ఇవి కూడా అలాగే కనబడతాయి కాబట్టి వీటిని ఉదాహరణగా తీసుకొని బొత్తిగా నల్లపూస అయినావు, మీ కటాక్షం కలిగినప్పుడు మాత్రమే ఇట్టే వచ్చి అట్టే మాయమవుతావని ఆర్ద్ర పురుగులాగా అని అంటుంటారు. ఈ కాలంలో ఆరుద్ర పురుగులు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనిషి స్వార్థం కోసం విచ్చలవిడిగా ఎరువులు రసాయనాలు వాడుతూ పుడమి తల్లిని కాలుష్య కాసరంగా మారుస్తున్నాడు కాబట్టి. దీంతో వీటి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ఇప్పటి తరానికి అసలు ఇలాంటి జీవులు ఉన్నాయనే విషయం కూడా తెలియదు పాపం వారికి. ఎందుకంటే వారు నివసిస్తున్న ప్రాంతాలు అలాంటివి. తల్లిదండ్రులు కూడా వారికి చెప్పకపోవడం కూడా ఒక కారణమే.
ఎర్రటి ఎండకు మండి మండి నెర్ర ఇచ్చిన నేల తొలకరి చినుకుల కోసం తప్పించిపోతుంది. మేఘమురిమి చినుకు కురియగానే నేల తల్లి తన ఆనందాన్ని మట్టి పరిమళంగా వెదజల్లుతుంది. ఆ చినుకు తడి తగిలిన వెంటనే నేలోపల నుంచి బిలబిలమంటూ ఎర్రటి సింగారంతో ఒయ్యారాలు ఒలకబోస్తూ హంసల్లాగా ఒయ్యారంగా నడుస్తూ ఇవి బయటకు వస్తాయి. చూడండి వీటి నడక. ఇక మన నమ్మకం ప్రకారము ఆరుద్ర కార్తె ప్రారంభం కాగానే ఇవి కనిపిస్తే ఆ ఏడాది పూర్తిగా మంచి వర్షాలు కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని రైతుల విశ్వాసం, మన విశ్వాసం కూడాను. అందుకే ఆరుద్ర పురుగులను తమకు శుభవార్త తీసుకొచ్చే నేస్తాలుగా భావిస్తారు రైతులు. ఎర్రగా బొద్దుగా మెరుస్తూ చూడముచ్చటగా కనిపించేవి బయట కనిపించగానే రైతులంతా ఇక వ్యవసాయ పనుల్లో నిమగ్నమవుతారు. ఎందుకంటే ఇవి ఏడాదిలో ఒక్కసారి మాత్రమే కనిపిస్తాయి. అది కూడా వానలు జోరందుకునే ముందు మాత్రమే భూమిలోంచి బయటకు వస్తాయి కాబట్టి. అందుకే రైతన్నలు ఇవి కనిపిస్తే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బులవుతారు పాపం వారు. వాస్తవానికి అప్పటితో పోల్చుకుంటే ప్రస్తుతం ఈ పురుగులు కనిపించడం తగ్గింది. ఒకప్పుడు ఏ వ్యవసాయ క్షేత్రంలో చూసినా ఆరుద్ర పురుగులు కనిపించేవి. కానీ రాను రాను క్రిమి సంహారక మందులు, యూరియా, నత్రజని ఇతరత్రాలు వాడడం వల్ల పుడిమి తల్లి కాలుష్యంగా మారుతుంది. దీంతో సంవత్సరానికి సంవత్సరానికి ఆరుద్ర పురుగుల ఉనికి తగ్గిపోతూ వస్తుంది. ఈ పురుగులు చాలా ఎక్కువ కనిపించాయంటే ఆ సంవత్సరం ఏడాదంతా దండిగా వర్షాలు పడతాయని, కాలువలు, చెరువులు, కుంటలు నీటితో నిండుతాయని నమ్మకం. అలాగే పంట దిగుబడి కూడా బాగా ఉంటుందని రైతుల యొక్క ఒక ప్రగాఢ విశ్వాసం. ఎర్రగా బొద్దుగా చూడడానికి ఎంతో అందంగా ఉండే ఈ ఆరుద్ర పురుగు రావడాన్ని అన్నదాతలు శుభసూచకంగా చెబుతుంటారు. ఇంద్రగోప, చందమామ, లేడీ బర్డ్, కుంకుమ పురుగు ఇలా రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తుంటాం. మనం తాకాం అనుకోండి, ఈ పురుగులు కాసేపు అక్కడే ఆగిపోతాయి, కాళ్ళు చేతులు ముడుచుకొని. అప్పట్లో పిల్లలు ఈ పురుగులతో ఆడుకునేవారు. ఇప్పుడు వాటి గురించి చెప్పేవారు కూడా కరువయ్యారు. అరుద్రకార్తె ముగిసినప్పటికీ ఈ అందమైన పురుగులు అక్కడక్కడ ఇప్పటికీ కూడా కనిపిస్తూనే ఉన్నాయి. మీరు ఎక్కడైనా గ్రామ సీమల్లో కానీ ఎక్కడైనా వెళ్ళి చూడొచ్చు. లేదంటే మీరు ఎక్కడైనా దూర ప్రయాణం చేస్తున్నారనుకోండి వాహనాల ద్వారా, అక్కడికైనా పంట పొలాలు కానీ లేదంటే ఏదైనా పచ్చని ఉన్న ప్రదేశంలో చూడండి, అక్కడ కనిపిస్తాయి. ప్రొద్దున సమయంలో మాత్రమే, మరి ఎండ కానీ సాయంత్రం కానీ కూడా ఆ సమయంలో కనిపించవు ఇవి. ఈ పురుగులు నేలను గుల్లగా మార్చి మొక్కలు నేలలోని పోషకాలు తీసుకునేలా చేస్తాయి, భూసారాన్ని పెంచుతాయి. ముట్టుకుంటే ముడిచిపోయే వీటిని వరుణదేవుడికి ప్రతిరూపంగా చాలామంది భావిస్తుంటారు. ఈ ఆరుద్ర పురుగులు భూమిలో దాదాపు నలభై అడుగుల లోతు వరకు నివసిస్తాయి. ఈ పురుగులు భూమి లోపల ఎక్కువ కాలము జీవించడం, వర్షం పడగానే బయటకు రావడం వీటి యొక్క జీవిత చక్రంలో ఒక అద్భుతమైన ఘట్టం. అప్పట్లో బడికి వెళ్ళే పిల్లలు ఖాళీ అగ్గిపెట్టెల్లో, సిగరెట్ డబ్బాల్లో, జర్దా డబ్బాల్లో గరక కానీ పచ్చని గడ్డి కానీ వేసి అందులో ఈ ఎర్రని ఆరుద్ర పురుగుల్ని ఉంచి మగపిల్లలు చెడ్డి జేబుల్లో, ఆడమ్మాయిలు లంగా జేబులు వేసుకొని బడికి తీసుకొచ్చి తమ దోస్తుగాళ్లకు చూపెడుతూ మురిసిపోయేవారు. ఆనాడు రైతులు అంటే నాటి కాలంలో రైతులు పంట భూముల్లో పెంట వేసి భూసారాన్ని పెంచుకోవడం వల్ల వీటి యొక్క సంతతి అభివృద్ధి చెందేది. కానీ ఈరోజు అధిక దిగుబడుల కోసము వాడుతున్న కృత్రిమ మందుల వల్ల వీటి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ముందు చూపు లేకపోవడం వల్లనో లేదా స్వార్థం వల్లనో రాబోయే కాలానికి ఇలాంటి అరుదైన పురుగులు చూడలేని పరిస్థితుల్లో ఉన్నాం. మనిషి చేసే స్వార్థ పనుల వల్ల ఇలాంటి అరుదైన అందమైన జాతి అనేది నానాటికి కనుమరుగు అవుతుంది. రాబోయే తరానికి కనిపించనంత దూరానికి వెళ్ళిపోతుంది. మనం ఏది చేసినా కూడా ప్రకృతితో మమేకమైన పనులే చేస్తేనే అది అన్ని విధాలుగా శ్రేయస్కరమని అంతరించిపోతున్న ఈ యొక్క పురుగుల ద్వారా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా ఇది ఒక అద్భుతం. భూమికి విరిసే ఎర్రటి మొగ్గ ఈ ఆరుద్ర. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి కావచ్చు. ఈ వీడియో చూపిస్తూ మీ పిల్లలతో మీ మధుర జ్ఞాపకాన్ని పంచుకోండి. మీ dhondi Srinivas.